హలో ఎవ్రీవన్, మీరు కనుక Ringworm ఇన్ఫెక్షన్తో సఫర్ అవుతూ ఉంటే ఈ త్రీ కంపల్సరీ పాటించండి. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, ఏ ఏరియాలో అయితే మీకు Ringworm ఇన్ఫెక్షన్ ఉందో ఆ ఏరియాని డ్రైగా క్లీన్గా ఉంచండి. ఎందుకంటే ఆయిలీ కానీ మాయిస్ట్ కానీ లేదంటే స్వెట్ ఉన్న ఏరియాలో ఫంగస్ తొందరగా గ్రో అవుతుంది, అంటే మల్టిప్లై ఎక్కువగా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏరియాని డ్రై అండ్ క్లీన్గా ఉంచండి. సెకండ్ థింగ్, మీ బెడ్డింగ్స్ అంటే బెడ్షీట్స్ని కానీ మీ టవల్స్ని కానీ మీ క్లోత్స్ని కానీ మీ పర్సనల్ ఐటమ్స్ని కానీ ఇంకొకరితోటి షేర్ చేసుకోకండి, ఎందుకంటే ఇది చాలా contagious in nature. Third thing ఏంటి అని అంటే స్ట్రెస్ ఫ్రీ లైఫ్. అంటే ఎక్కువ స్ట్రెస్ పడే వాళ్ళలో, ఎక్కువ యాంగ్జైటీ ఉండే వాళ్ళలో ఏమవుతుందంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల స్కిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. స్కిన్ ఎక్కువ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది, అంటే సీబం ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. వన్స్ సీబం ప్రొడక్షన్ ఎక్కువైన తర్వాత యాక్నేతో పాటు ఆయిల్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఫంగస్ దాంట్లో ఎక్కువగా మల్టిప్లై అంటే థ్రైవ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయండి.
Fidicus Homeopathy.